Hi viewers, Kolkata doctor ఉన్నారు కదా, మరణించినటువంటి వ్యక్తి, ఈమెకు సంబంధించి అప్డేట్స్ ఏమున్నాయి ఏంటని చెక్ చేస్తూ ఉంటే ఓరి భగవంతుడా ఏంటి దారుణం అనిపించిందండి. ఢిల్లీలో ఉన్న ఒక లేడీ డాక్టర్ ట్రైనింగ్, తనేమన్నా తెలుసా, తన పేరు తిలోత్తమ కదా, తిలోత్తమ పక్కన పెట్టేసేయండి, నిర్భయ 2 ఇది. ఎందుకంటే ఆమె కళ్ళ నుంచి రక్తం, ముక్కులోంచి రక్తం, జననాంగాల నుంచి రక్తం, తొడ మీద గాయాలు, మెడ మీద గాయాలు, ఒంటి మీద గాయాలు, అసలు ఆమె తలని ఏకంగా గోడకు పెట్టి గుద్దటాలు, కళ్ళల్లో గుద్దితే ఆమె స్పెట్స్ ఉన్నాయా, స్పెట్స్ గుచ్చుకున్నాయి. అంటే ఆమెని ఒకటి కాదు ఇక్కడ ఈ రకం చేసింది, కనీసం ముగ్గురు ఉంటేనే ఈ రకం చేయగలుగుతారు. అండ్ పోస్ట్ మార్టం చేసిన డాక్టర్లు కూడా క్లియర్గా చెప్తున్నది ఏంటంటే ఇది ఒక్కడు చేసింది కాదు, ఒక్కడే చేయలేడు. ఆమెని బలవంతంగా ముక్కు చెవులు మూసి, ముక్కు నోరు మూసి బయటికి మాటలు రానికుండా చేసి ఆమెను కొడుతూ బలాత్కారం చేశారు. మధ్యలో చనిపోతే మరల అలాగే బలాత్కారం చేశారు. అండ్ కొంతమంది నేను డాక్టర్స్ చెప్పుకుంటూ వచ్చారు కింద కామెంట్స్, వాళ్ళు చెప్పింది ఏంటంటే మామూలుగా పోస్ట్ మార్టం చేస్తున్నప్పుడు ఇంటర్నల్గా చూస్తున్నప్పుడు బలాత్కారం చేసిన తర్వాత స్పెర్మ్ వెళ్తుంది కదా, లైక్ ఆమెలో హెవీగా దొరికింది. అంటే అది ఒక్కడిదే కాదు, ఎంతమంది చేస్తుంటే ఆ రకంగా. అండ్ ఈ సంజయ్ రాయ్ అనేవాడు ఎవడైతే దొరుకున్నాడు, నన్ను చంపుకుంటారు చంపుకోండి నాకే ఫరక్ పడదని అంటున్నాడు. వాడు వచ్చేసి 2019లో ఈ డిజాస్టర్ రిలీఫ్ ఫోర్స్ ఏదైతే ఉందో అందులో వాలంటీర్గా జాయిన్ అయ్యాడు. ఆ తర్వాత పోలీసుకు సంబంధించి వెల్ఫేర్ దానిలో వాలంటీర్గా జాయిన్ అయ్యాడు, I mean వాలంటీర్గా షిఫ్ట్ చేశారు. ఆ తర్వాత ఈ RG Kar ఆసుపత్రి ఏదైతే ఉందో ప్రజెంట్, అక్కడ పోలీస్ అవుట్ పోస్ట్లో వాడిని పెట్టారు. వాడు డే 1 నుంచి కూడా ఆసుపత్రిలో బెడ్లు ఇప్పేయటం, పేషెంట్ దగ్గర డబ్బులు ఇలా చేస్తున్నాడు. ఇలా అన్ని డిపార్ట్మెంట్లు వాడికి పరిచయం. అండ్ వీడి పెద్ద ఎదవన్న విషయం ఆల్రెడీ అక్కడ ఉన్న వాళ్ళకి తెలుసు. సో ఈ మూమెంట్లో వీడిని వాంటెడ్గా తీసుకొని వీటితో కలిపి ఆ రకంగా చేయించారు ఆ అమ్మాయిని అని చెప్పేసి ఇప్పుడు అంత అనుమాన పడుతున్నారు. నేను చెక్ చేసి నాకు అలాగే అనిపిస్తుంది. ఎందుకంటే ఆ ఆసుపత్రిలో జరిగే కొన్ని దారుణాలని మీకు క్వశ్చన్ చేయటం, దాంతో దీనిని చంపేసి తప్ప సాల్వ్ కదని చెప్పేసి అనుకోవటం, ఇలా అనుకున్న వారిలో తృణమూల్ కాంగ్రెస్ పార్టీ అధికార పార్టీ చెందినటువంటి వాళ్ళు ఉండటం, అన్నీ కలగలిపి ఈమెను చంపింది ఒకట కాదు, వాళ్ళు వీళ్ళు కలగలిపి. అందుకే సిబిఐకి వెళ్ళని అంత అడుగుతుంటే ఈ Mamata banerjee వచ్చేది ఏం చెప్పిందండి, వరల్డ్ వైడ్ చూస్తున్నప్పుడు మన దేశంలోని సిబిఐకి ప్రత్యేక గుర్తింపు అనేది ఉంది. మన దేశంలో ఇంటర్పోల్ అంటే ఇదే. సో అటువంటి సిబిఐ కూడాట కేసుల్లో ఫెయిల్ అవుతుందట, ప్రాపర్ వేలో విచారణ చేయట్లేదట, డిలే అవుతుందట. సరే, మీరు అడుగుతున్నారు కదా, రేపు 18వ తారీఖు వరకు ఈ కేసులో మెయిన్గా ఎవరైతే ఉన్నారో అక్యూజ్డ్ వాళ్ళకైనా దొరికితే సరే, అండ్ నిజమంటే తెలిస్తే సరే, లేదంటే సిబిఐకి అప్పుడు ఇస్తామని అంటుంది. సిబిఐని తక్కువ చేసి చూపిస్తూ కేసును డైల్యూట్ చేసే విధంగా ప్రవర్తిస్తుంది అక్కడ Mamata banerjee. అంటే ఆమెకు తెలుసు వివేకానంద రెడ్డి హత్య కేసులో కానీ ఎవరున్నారు ఏంటంటే జగన్కి ఎలాగైతే తెలుసో, అందుకే కేసులో వాళ్ళు డైవర్ట్ చేశారో, అలా ఇక్కడ కూడా ఈ రకంగా ఏం చేస్తుందని నాకు అనిపిస్తూ ఉంది. సో ఇప్పుడు విషయం ఏంటి, తృణమూల కాంగ్రెస్ పార్టీకి సంబంధించి జనాలంతా కూడా చీకొట్టేలాగా పరిస్థితి వచ్చేసింది. దాంతో ఈ పోస్ట్ మార్టం చేసిన డాక్టర్ల చేత అండ్ విచారణ చేస్తున్న పోలీసుల చేత కొన్ని విషయాలు బయటకు చెప్పించింది. ఏమని, దీని వెనక ఇంకా ఎవరో ఉన్నారు మేము తెలుసుకుంటాం అన్నట్టు. ఆ రోజు నైట్ డ్యూటీలో ఉన్నటువంటి ట్రైనీ డాక్టర్లు ముగ్గురికి, హౌస్ సిబ్బంది ఎవరైతే ఉన్నారో ఒకరికి సమన్స్ ఇచ్చారు. ఆ రోజు అసిస్టెంట్ సూపరింటెండెంట్ ఒక చెత్తనా కొడుకు ఈమె దారుణత దారుణంగా అర్ధనగ్నంగా రక్తమూడిలో పడి ఉంటే ఇంటికి ఫోన్ చేసి మిమ్మల్ని ఆత్మహత్య చేసుకుందని చెప్పినటువంటి సూపరింటెండెంట్ అసిస్టెంట్ సూపరింటెండెంట్ ముందు వాడిని కొట్టాలి, అసలు వాడిని లోపలేయాలి. వాడు కూడా నోటీసులు ఇచ్చారు. అండ్ ఇంత ఇష్యూ జరిగిన తర్వాత పోలీసులకి చెప్తే వాళ్ళు రెస్పాండ్ అయిన విధానం చాలా వరస్ట్గా ఉందట. That means అక్కడ కూడా వాళ్ళని కూడా లోపలేసి కుమ్మాలి. అంటే దీని అందరికీ అర్థం ఏంటి, ఇక్కడ వాంటెడ్గా పక్కా ప్లాన్ ప్రకారం ఇదంతా చేశారు. ఈమె కుటుంబం ఎవరు ఏంటో మొత్తం చెక్ చేసుకున్నారు. వాళ్ళు అంత ఏం చేయలేరు, మనమే డైల్యూట్ చేద్దాం, మేనేజ్ చేద్దాం చెప్పేసి ఈ ఆసుపత్రి ఉన్నటువంటి ఫ్యాకల్టీ కానీ అండ్ పోలీసులు మొత్తం మాట్లాడి ఇదంతా చేశారు. సిబిఐకి ఇస్తే ఇప్పుడు అంతా బయటపడింది. అందుకే సిబిఐకి ఇవ్వకుండా తాత్సారం చేద్దాం చూస్తున్నారు. రేపు 18వ తారీఖు వరకు అంటున్నారు. 18వ తారీఖులో తేలిద్దంటే తేలదు. ఎందుకంటే ఈమెకు సంబంధించి ఫుల్ సీసీటీవీ ఫుటేజ్ ఇవ్వట్ల, అడాస్పి రిపోర్ట్ ఏదైతే ఉందో అది ఇవ్వట్ల, అదేమంటే జస్ట్ నార్మల్గా చెప్తున్నారు అంతే. బట్ డాక్టర్లు అయితే చెప్పారు, పోస్ట్ మార్టం చేసిన వాళ్ళు ఒకళ్ళ వల్ల ఏది కాదమ్మా అని చెప్పేసి అన్నారు. ఆ ట్రైనీ డాక్టర్లు కావచ్చు, ఈ ఇష్యూ సంబంధించి రీచెక్ చేస్తున్నప్పుడు కావచ్చు తెలిసింది ఏంటంటే దీని వెనక ఒక పెద్ద మాఫియానే ఉంది. ఇక నా కూతురు లాంటిది, సో నేను బాధతో నేనే రాజీనామా చేస్తున్నా అన్నాడు కదా సందీప్ ఘోష్. ఏం చేయాలండి, పక్కన పెట్టాలి అతన్ని. ఇమీడియట్గా ఏం చేసింది సార్ Mamata banerjee గవర్నమెంట్, అతనికి కలకత్తా మెడికల్ కాలేజ్ దానికి ప్రిన్సిపాల్ని చేసి పెట్టేశారు. అడ్డు గడుగునా కూడా మోసం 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 అండి. అసలు ఎంత దారుణంగానా, ఘోరం. వాంటెడ్గా మొత్తంగా పక్కా స్కెచ్తో ఈ రకంగా ఆమెను చంపేశారు. ఇందులో ఎంతమంది ఉన్నారు ఏంటనేది ఖచ్చితంగా బయటపడాల్సిందే. అప్పుడే ఆసుపత్రిలో నైట్ టైం ఆడవాళ్ళు డ్యూటీ చేయగలుగుతారు. అప్పుడే రోడ్డు మీద కనీసం పగలన్నా ఒంటరిగా ఆడవాళ్ళు తిరగగలుగుతారు. అప్పుడే ప్రైవేటా గవర్నమెంటా ఎక్కడైనా సరే ఆడవాళ్ళు ఒంటరిగా పని చేయగలుగుతారు. సిబిఐ ఇన్వాల్వ్ అవ్వాల్సిందే, అందులో నో డౌట్.